హలో అండి, నా పేరు సందీప్. SandeepAnalysis27 ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి తెలుగుదేశం పార్టీ అటాక్ చేస్తుందండి ఏదైతే ycp పార్టీ మీద, ఏదైతే జెడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందుల్లో, దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దామండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. బేసికల్గా తెలుగుదేశం పార్టీ అనేది అటాక్ అనేది చేయడం అనేది జరిగిందండి పులివెందుల్లో. ఏదైతే ఉప ఎన్నికల్లో, ఏదైతే జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఈ అటాక్స్ అనేది పీక్స్ లెవెల్ అనేది చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇది ఒక తప్పుడు సంస్కృతిని మళ్ళొకసారి తీసుకొచ్చే ప్రయత్నం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇంత పెద్ద అటాక్ అనేది జరగలేదు. 90s, 80s, 2000 ఆ రేంజ్లో ఈ అటాక్స్ అనేవి జరిగినాయి, కానీ ఎప్పుడు కూడా ఇంత పెద్ద అటాక్స్ అనేవి జరగలేదు. ఇప్పుడు ఏంటంటే ఇంత దారుణమైన అటాక్స్ అనేవి ఇప్పుడు జరుగుతున్నాయండి. అంటే ఆధిపత్య పోరు కోసం ఈ అటాక్స్ అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. ఏముందండి, ఒక జెడ్పీటీసీ అని ఉప ఎన్నిక, అది మెయిన్ ఎన్నికల్లో కూడా కాదు, జెడ్పీటీసీ ఎన్నికలకి ఇన్ని దాడులు చేయడం అనేది అంత కరెక్ట్ కాదు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ. ఎందుకంటే ఇది ఒక మామూలు జెడ్పీటీసీ అండి, అంటే అంత పవర్ కూడా ఉండదు దీనికి. ఇదేంటంటే మెయిన్గా ఆధిపత్య పోరు కోసం అండి, అంటే అక్కడ చూపించుకోవడం అన్నమాట. తెలుగుదేశం పార్టీ ycp పార్టీని ఓడగొడుతుంది అని చూపించుకునే ప్రయత్నం అనేది ఇది చేస్తున్నారు. మెయిన్గా వచ్చేసి అదే ycp పార్టీ మాత్రం తిరగబడి ఉంటే మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా పారిపోతుంది. కానీ ycp పార్టీ అక్కడ సంయమనం పాటించింది. ఇంకో విషయం ఏంటంటే అటాక్స్ అనేది వాళ్ళు చేయట్లేరు, చేయకుండా సంయమనంగా ఉండండి అని కూడా చెప్పడం అనేది జరిగింది ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు. ఇది మంచి విషయం అండి, ఎందుకంటే ప్రజలు చూస్తున్నారు ఈ అటాక్స్ చేయడం వల్ల తెలుగుదేశం పార్టీకే నష్టం. ఇంకో విషయం కూడా నేను చెప్తున్నా, వీళ్ళందరూ చాలా మంది అంటారు ఇండస్ట్రీస్ రావట్లేవు, అవి రావట్లేవు, ఇవి రావట్లేదు అంటున్నారు కదా. ఇలాంటి గుడ్ గవర్నెన్స్ లేకపోతే, ఇలాంటి అటాక్స్ చేస్తుంటే, ఒక అన్స్టెబిలిటీ ఉంటే ఒక ఇండస్ట్రీ కానీ ఏదైనా వస్తాయా? ఒకసారి వాళ్ళు వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందండి. ఒక నీచమైన సంస్కృతిని తెలుగుదేశం పార్టీ అనేది క్రియేట్ చేస్తుంది. ఇది తప్పండి. ఎందుకంటే ఒక ఉప ఎన్నిక గురించి ఇంత చేయడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. ఇంకొక విషయం ఏంటంటే Chandrababu Naidu గారు కూడా ఎప్పుడూ ఇలాంటి దుర్మార్గమైన రాజకీయాన్ని ఎంకరేజ్ చేయకపోతుంది. రాజకీయాలు చేసేవారు Chandrababu Naidu గారు. మెయిన్గా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని తను ఇంతకుముందు 90స్లో అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్ పోవద్దు మీరు, పోలీసులకు కూడా చెప్తుండే అప్పుడు Chandrababu Naidu గారు ఏం చెప్తున్నారంటే మీ యాక్షన్ మీరు తీసుకోండి, ఎవరైతే అన్యాయం చేశారో లోపలే, మామూలుగా ఎవరికి బయాస్ ఉండకూడదని పోలీసులకు చెప్పేవాళ్ళు Chandrababu Naidu. అందుకే Chandrababu Naidu గారికి 2 సార్లు టర్న్లు అవకాశం అనేది ఇచ్చారు. అంటే Chandrababu Naidu గారు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఈ విషయం. ఎందుకంటే Chandrababu Naidu గారు నచ్చడానికి కారణం అదే. ఎందుకంటే నిజాయితీగా ఉండేవాళ్ళు, ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ని కరెక్ట్గా సెట్ చేసేవాళ్ళు. ఒకప్పుడు అండి Chandrababu Naidu గారే రౌడీలని లేకుండా చేసిన వ్యక్తి Chandrababu Naidu గారండి. భీమ్లా నాయక్ గారు కానీ, అలాగే కొంతమంది స్టీఫెన్ రవీంద్ర కానీ, వీళ్ళందరూ కూడా అప్పుడు కంట్రోల్ చేయడానికి కారణం ఏమైపోయిందంటే మెయిన్గా Chandrababu Naidu గారే. అంటే ఎప్పుడు Chandrababu Naidu గారు ఇలాంటి రౌడీ రాజకీయాలను ఎంకరేజ్ ఈ టర్మ్ నుంచి దారుణంగా ఎంకరేజ్ చేయడం అనేది జరగడం వల్లనే వ్యతిరేకత కూడా వస్తుంది. అది మెయిన్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందండి Chandrababu Naidu గారు కానీ pawan kalyan గారు. ఇలాంటి ఎంకరేజ్ చేయకూడదు. ఇప్పుడు ఎంకరేజ్ చేసినారనుకోండి, అధికారం దిగిన తర్వాత వాళ్ళు ఇంకా దీనికన్నా డబల్ వెళ్ళే అవకాశం ఉంది. నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. ఈ తర్వాత ఎవరి చేతుల్లో ఏముండదు. వాళ్ళు కానీ రెచ్చిపోయి ఉంటే వీళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు చెప్పండి. ఇప్పుడు ycp కానీ రెచ్చిపోయి ఉంటే అక్కడ ఈ పరిస్థితి ఇంతకుముందు కూడా జరగలేదు. ycp అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్ జరిగినప్పుడు వాళ్ళు ఇలాంటివి చేయలేదండి. అక్కడో ఇక్కడో ఈ పల్నాడులో కానీ, అటుపక్క గోదావరి జిల్లాలో కానీ అక్కడ జరిగిన, కానీ రాయలసీమ జిల్లాలో ఎక్కువ జరగలేదు. అటుపక్క చిత్తూరు జిల్లాలో కొన్ని జరిగినాయి కానీ మామూలుగా ఎక్కువ శాతం ఇట్లా పులివెందుల, కడప జిల్లాలో కానీ, అటుపక్క కర్నూలు జిల్లాలో కానీ కొన్ని ఎక్కడ కూడా జరగలేదు. అంటే చాలా వరకు Jagan Mohan Reddy గారు కంట్రోల్ చేసినారు. ఇక్కడ కంట్రోల్ చేయకుండా ఆధిపత్య పోరు కోసం, హవా కోసం అక్కడ ఆల్రెడీ ఒక విషయాన్ని చెప్తున్నానండి. ఇంతకుముందు మన రివెంజ్ కార్యక్రమం చేసుకున్నామంటే దీంట్లో ఉపయోగం అనేది ఉండదు. ఎందుకంటే అక్కడ Jagan Mohan Reddy గారికి ఒక స్ట్రాంగ్ బేస్ ఉంటుంది. ఇక్కడ కుప్పం ఎలాగో Chandrababu Naidu గారికి ఎలాగో స్ట్రాంగ్ బేస్ ఉంటుందో అక్కడ స్ట్రాంగ్ బేస్ ఉంటుంది. ఒక ఎన్నికల వల్ల ఏం జరిగిపోతుంది అనేది మనం నమ్మకూడదు. ఎందుకంటే ఒక ఎన్నికల వల్ల ఏం జరగదు. అంతెందుకు, పోయినసారి లోకల్ బాడీ ఎన్నికల్లో ఏదో కుప్పం ఏరియాలో వచ్చేసి లోకల్ బాడీ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ గెలవలేకపోయింది. ఆ మున్సిపాలిటీ కానీ అది గెలవపోయినప్పుడు ఏమైంది, మొన్నటి ఎన్నికల్లో గెలిచినారు కదా, అట్లా అంటూ ఏముండదు. ఇది ఒక ఆధిపత్య పోరు గురించి నేను చెప్తున్నాను. ఇది కూటమి కూడా అర్థం చేసుకోవాల్సిన, దాడులను ఆపితేనే మనకు కూడా బెటర్గా జరుగుతుంది. ఇప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో అవన్నీ కూడా మళ్ళీ మనకి తిరిగి వచ్చే అవకాశం ఉంటుందండి. ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందండి కూటమి నాయకులందరూ కూడా. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.